నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. Welcome to Pasumarthi Jyotishyalayam. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనము జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా రకరకాలైన అంశాలని తెలుసుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. పురుష జాతకం, అలాగే ప్రత్యేకించి స్త్రీ జాతకము, లగ్నాలు, రాసులు గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేశాం. అలాగే మనము షోడశ వర్గ చక్రాల గురించి కూడా చెప్పుకునే ప్రయత్నం చేశాం. అష్టమ భావం మేషం నుంచి ద్వాదశ భావాల గురించి మీనం వరకు, అలాగే లగ్న భావం నుంచి వ్యయ భావం వరకు ద్వాదశ భావాల గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేశాం. మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా తెలుసుకునే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నాం. అలాగే ప్రత్యేకించి ఆయా లగ్నాల వారికి, ఆయా రాశుల వారికి కలిగే యోగాల గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మరొకటే ఇలాంటిదే అష్టమ భావంలో మనం చెప్పుకున్నట్టే జన్మ లగ్నాలకు మారక దశలు చెప్పుకున్నాం. అలాగే జన్మ నక్షత్రాలకు మారక దశలు అనేవి చెప్పుకోవటం అనేది జరిగింది. అలాగే ఈ వీడియోలో దశాభుక్తులు, మనం జన్మించిన నక్షత్రాన్ని బట్టే మనకి దశాభుక్తులు అనేవి ఏవేవి వస్తాయి అనేది ఉంటుంది. ఉదాహరణకి మనకి ఎప్పుడైనా సరే చూడండి, మనము తారాబలం చూసుకునేటట్టే మనం వీటికి కూడా ఆయా దశలు వచ్చినప్పుడు కొంత మనకి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇది మనం ఒక వీడియో చేసుకున్నాం. విపత్తార దశ, ప్రత్యుత్తార దశ, నైదనతార దశ వచ్చినప్పుడు, అలాగే 64వ నవాంశాధిపతి, అలాగే అష్టమంలో ఉన్న గ్రహదశలు, అష్టమ భావంలో ఉన్న గ్రహదశలు, అష్టమాధిపతి దశలు కూడా ఇబ్బంది పెడతాయి, మృత్యుహేతువును కలిగిస్తాయి, మారకాన్ని కలిగిస్తాయి, మరణాన్ని సూచిస్తాయి అని చెప్పని మనము చెప్పుకోవడం జరిగింది. అలాంటిదే ఇంకొక వీడియో మనం చేసుకున్నట్టయితే దీని గురించి పూర్తిగా ఈ అష్టమ భావాన్ని గురించి తెలుసుకున్న వాళ్ళం అవుతాము. అలాగే దీనికి కొంత అనుసంధానంగా మనము ఆ లగ్నాలు అలాగే నక్షత్రాలని చూసుకున్నట్టయితే కొంత సరిపోతుంది అని మనము చెప్పవచ్చు. అలాగే ఈ వీడియోలో దశాభుక్తులు, మారక స్థితి, మరణం కలిగే స్థితి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నైదన తారకు గల రాశ్యాధిపతి దశయందు, విపత్తారపతి దశయందు, అష్టమ భావాధిపతి దశయందు కూడా ఇక్కడ దీర్ఘాయుర్దాయము కలవారికి కూడా కొంత మారకము కలుగుగలదు అని చెప్పని చెప్పారు. ఇక్కడ మనము ఆయుర్దాయం అందుకే పరీక్షించటం అనేది ఆషామాషి వ్యవహారం కాదండి. అంతే చాలా జాగ్రత్తగా దాన్ని క్యాలిక్యులేట్ చేయాలి. దానికి క్యాలిక్యులేషన్ అనేది ఉన్నది, ఏదో చూసేసి మనం చెప్పటం కాదు. అలాగే ద్వితీయాన్ని, సప్తమాన్ని, తృతీయాన్ని, అష్టమాన్ని, వీటన్నిటిని శుభగ్రహాలు ఎలా ఉన్నాయి, పాపగ్రహాలు ఎలా ఉన్నాయి, రాహుకేతువులు ఎలా ఉన్నారు, వాడికి గ్రహాలు స్థితి ఎలా ఉంది, షష్టాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతి, ఇవన్నీ పరిశీలన చేసుకుని మనము చెప్పగలగాలి. అలాగే ప్రత్యుత్తారపతి దశయందు, ప్రత్యుత్తారాధిపతి దశయందు మధ్యమాయుర్దాయం గలవారికి కూడా మారకం ప్రాప్తిస్తుంది అని చెప్పని చెప్పారు.
అలాగే దశమాధిపతితో కలిసి ఉన్న పాపగ్రహ దశలో కూడా మారకము కలగవచ్చు అని. దశమాధిపతి ఎవరయ్యారు ఏంటి, లగ్నాత్తు ఉంటుంది. మేషానికి తీసుకున్నారనుకోండి మకరం అవుతుంది, అలాగే వృషభానికి కుంభం, ఈ రకంగా కర్కాటకానికి మేషం, ఈ రకంగా మనం చూసుకుని దాన్ని నిర్ధారణ చేయాలి. అలాగే 2, 7, 11 స్థానాధిపతుల దశాంతర దశల యందు కూడా మారకం కలుగుతుంది అన్నారు. ఇప్పుడు మనం చెప్పుకున్నాం లగ్నాత్తు ద్వితీయాధిపతి, సప్తమాధిపతి, లాభాధిపతిని కూడా మనము పరిశీలించాలి. ఒక్కొక్కసారి లాభాధిపతి దశ యందు కూడా తనకు, అలాగే తనకు సంబంధించిన వారి యందు కూడా జాతకాన్ని బట్టి అది మారుతూ ఉంటుంది, ఆధిపత్యాల్ని బట్టి. ఉదాహరణకి కర్కాటక లగ్నానికి తీసుకుంటే చతుర్థ లాభాధిపత్యం వచ్చింది కాబట్టి ఏది ముందు తీసుకుంటుంది అనేది ఇక్కడ కలిగి ఉంటుంది. ఏది భావం ముందు, ఆధిక్యం ముందు వస్తుందో అది తీసుకుంటుంది. ఇక్కడ చతుర్థాన్ని తీసుకుంది అనుకోండి, తల్లికి అనారోగ్య సూచన వస్తుంది, కలుగుతుంది, ఇబ్బంది పెడుతుంది, తల్లి కాలం చేసే అవకాశం ఉంటుంది. అలాగే తర్వాత లాభం వచ్చినప్పుడు ఆ ఆధిపత్యాలు తీసుకుంటుంది. ఆ దశ నడిచేటప్పుడు శుక్రమహాదశ మొదట 4 తీసుకుంది కాబట్టి తర్వాత లాభం, అప్పుడు మళ్ళీ గ్రహస్థితి, వారికి ఉన్న గ్రహస్థితి నడిచే దశలో అంతర్దశలు పరీక్షించవలసి ఉంటుంది. అలాగే అష్టమ భావమునందు రాహు ఉన్నా కూడా ఆ రాహు దశలో మారకము అనేది కలుగుతుంది అని చెప్పని చెప్పారు. రాహు దశలో, రాహు అంతర్దశలో మొదటే రాహులో రాహు వస్తుంది కాబట్టి ఇక్కడ ఇబ్బంది కలుగుతుంది అని చెప్పని చెప్పడం జరిగింది. రవికి సప్తమాధిపత్యం కలిగిన ఆ రవి దశలో కూడా మారకం జరుగుతుంది అని చెప్పని అన్నారు. అంటే చూడండి, కుంభలగ్నం వాళ్ళకి రవి సప్తమాధిపత్యం వస్తుంది కాబట్టి మనం వివాహం మ్యాచ్ మేకింగ్లో చూసేటప్పుడు ఆ రవి దశ వస్తున్నదా, అయిపోయిందా, ఇప్పుడు ఉన్నదా, ఏమిటి అనేది కూడా మనం పరిశీలించాలి. అలాగే ఆ రవి ఎక్కడ ఉన్నాడు, షష్టంలో ఉన్నాడా, అష్టమంలో ఉన్నాడా, లేదా నీచపడి ఉన్నాడా, ఏమిటి, భాగ్యంలో ఉన్నాడు అనుకుంటానికి వీల్లేదు. అక్కడ పితృదోషాలతో పాటు ఆయన బలం కోల్పోతారు కాబట్టి కొంత వివాహానికి సంబంధించిన ఇబ్బందులు కూడా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అలాగే వ్యయాధిపత్యం కలిగిన శని తన దశలో మారకమునివ్వగలడు అన్నారు. వ్యయాధిపత్యం కలిగిన శని అంటే ఇక్కడ మీన లగ్నం వారికి వ్యయాధిపత్యం అనేది శని కలుగుతున్నది. అలాగే ఇక్కడ కుంభలగ్నం వారికి కూడా వ్యయాధిపత్యం వస్తుంది మకరం కాబట్టి. కానీ లగ్న భాగ్యాధిపతి ఆయనే కాబట్టి ఒకంత అక్కడ వారికి పూర్తిగా అవకాశం అనేది ఉండదు. మీన లగ్నం వారికి మాత్రమే ఉండే అవకాశం ఉంటుంది. అలాగే షష్టాధిపత్యం గల కుజుని దశ మారకప్రదము అన్నారు. షష్టాధిపత్యము దశ అని అంటే ఇక్కడ మిథున లగ్నం వారికి తీసుకుంటే షష్టాధిపత్యం అనేది ఇక్కడ వస్తుంది. వృశ్చిక రాశి వారికి తీసుకున్నా కూడా మేషము షష్టాధిపత్యం వస్తుంది. కానీ లగ్న షష్టాధిపతి కాబట్టి ఒకంత వృశ్చిక రాశి వారికి ఇబ్బంది తక్కువ, మిథున రాశి వారికే ఇక్కడ ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది అని మనము చెప్పవచ్చు.
మిథున లగ్నం వారికి మాత్రమే ఇక్కడ ఎక్కువగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. వ్యయాధిపత్యం గల శుక్రుని దశ మారకమునివ్వగలదు అన్నారు. ఇక్కడ చూడండి, వ్యయాధిపత్యము అన్నారు. వ్యయాధిపత్యం అంటే ఇక్కడ వృశ్చిక రాశి వారికి కూడా తుల వ్యయమవుతుంది, మిథున రాశి వారికి కూడా వృషభం వ్యయమవుతుంది. కాబట్టి 1కి 2 సార్లు ఇవి పరిశీలించుకోవాలి. అలాగే సాధారణంగా షష్ఠ అష్టమ వ్యయ స్థానాధిపతుల దశలు మారక లక్షణాలు కలిగి ఉంటాయి అని చెప్పారు. మనం చెప్పుకున్నట్టు ఈ షష్టాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతి ఎప్పుడూ కూడా ఇబ్బందులు కలిగిస్తూ ఉంటారు. ఇక్కడ పాపగ్రహాలు ఉండటం అనేది ఒకంత మంచిదిగానే మనము చెప్పుకోవచ్చు. అలాగే పాపగ్రహములు 4, 10 స్థానములందు ఉన్న అలాగే ఆ స్థానాధిపతుల దశాంతర దశలందు కూడా మారకము కలగవచ్చు అని చెప్పటం జరిగింది. షష్టాష్టమ వ్యయభావములందున్న పాపగ్రహ దశాంతర దశలు మారకమునిచ్చును అని చెప్పటం జరిగింది. ద్వితీయ సప్తమాధిపతుల సంబంధం కలిగి ఉన్న పాపగ్రహములు కూడా ఆ దశల యందు మారకమునిస్తాయి. మనము చెప్పుకున్నాం మారకాలు ఎవరెవరు ఏ ఏ లగ్నాలకి ఎవరెవరు ఉంటారు అంటే ద్వితీయాధిపతి, సప్తమాధిపతి ఆ లక్షణాలు ఎక్కువగా కలిగి ఉంటాయి అని చెప్పని మనము చెప్పుకోవడం జరిగింది. మళ్ళీ దానికి ఆయుర్దాయాన్ని మనం పరిశీలించాలి. తృతీయము అష్టమము కూడా పరిశీలించి మనము ముందుకు వెళ్ళాలి అని చెప్పని మనము చెప్పవచ్చు. తృతీయ అష్టమాధిపతులు నైసర్గిక పాపులైనప్పుడు శుభము కలిగి ఉన్నా కూడా వారి దశాంతర దశల్లో మారకము ప్రాప్తిస్తాయి అని చెప్పని చెప్పవచ్చు. అష్టమమునందు ఉన్న వ్యయాధిపతి యొక్క సంబంధం కలిగిన పాపగ్రహ దశ యందు మారకము కలుగును. మళ్ళీ ఇక్కడ షష్టాధిపతి అష్టమంలో, అష్టమాధిపతి వ్యయంలో, వ్యయాధిపతి అష్టమంలో షష్టంలో ఉన్నప్పుడు కొన్ని యోగాలు కలుగుతాయి. అవి కూడా వాటి వల్ల కొంత మంచి చెడు అనేది రెండూ కూడా ఇక్కడ మనకి ఉంటుంది అని మనము చెప్పవచ్చు. జన్మ లగ్నమునందు కానీ అష్టమ భావమునందు కానీ శని ఉన్నప్పుడు ఉన్న శని దశ మృత్యుప్రదము అని చెప్పని అన్నారు. ఇక్కడ మళ్ళీ అష్టమంలో శని ఒకంత మంచిదే, కానీ ఆ దశ యందు కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది అని చెప్పని చెప్పడం జరిగింది. అలాగే పాప స్థానాధిపత్యం కలిగి మారక లక్షణములు ఉన్న శని మిగిలిన దశ గ్రహదశలను తప్పించి తన దశలో మారకమునిచ్చును. శని శుభుడైన మారకమునివ్వజాలుడు అన్నారు. ఇక్కడ లగ్నానికి శని శుభుడా పాపుడా పాపియా అనేది మనము చూసుకోవాలి. ప్రత్యేకించి మిథున లగ్నం వారికి అష్టమంలో ఉన్నారనుకోండి ఒకంత పర్వాల, వృషభ లగ్నం వారికి పర్వాలేదు. ఆ లగ్నాధిపతి ఆ శని అనేది శుభుడే కాబట్టి ఆ లగ్నానికి ఒకంత ఇబ్బంది పెట్టడు అని చెప్పని మనము చెప్పవచ్చు. అలాగే అస్తంగత నీచాది దోషములు గల నైసర్గిక పాపగ్రహముల దశయందు ఆ దశాఛిద్రముల యందు అంటే సంధి యందు కూడా మారకము కలుగుతుంది. కొన్ని కొన్ని మనం తీసుకున్నట్టయితే గ్రహాలు చివరిలో పట్టడం జరుగుతుంది. అలాగే కొన్ని చూసుకున్నట్టయితే రాశి సంధి, లగ్న సంధి ఇలాంటివి కూడా ఉంటాయి. అలాంటి సందుల్లో ఉన్నప్పుడు కొంత వీరికి ఇబ్బంది అనేది జరుగుతుంది. సందులు కాదు, సంధిలో ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది అనేది జరుగుతుంది. లగ్న సంధిలో పడిందండి, లగ్నం రాశి సంధిలో పడిందండి అని చెప్పని చెప్తూ ఉంటాం. గ్రహం అంచెల్లో ఉన్నప్పుడు కొంతమంది చూడండి, కంప్యూటర్లో వేసినప్పుడు మిథునం వచ్చేస్తుంది, అదే చేత్తో వేసినప్పుడు వృషభంలో ఉంటుంది. అది ఒక్కొక్కసారి మిథునంలో ఉండొచ్చు. కంప్యూటర్ని ఇక్కడ తప్పు పట్టమని కాదు, మనము లెక్క కట్టి గణించి వేసినప్పుడు చేత్తో రాసినప్పుడే జాతకం అనేది ఎగ్జాక్ట్గా వస్తూ ఉంటుంది. కాకపోతే ఇవాళ రేపు సమయానుకూలత, వినేవారు కూడా లేరు, అంత టైం కూడా లేదు వచ్చే వాళ్ళకి. కాబట్టి అందరూ కూడా ఈ కంప్యూటర్ని యాప్స్ని ఎక్కువగా వాడి చెప్పవలసి వస్తుంది. అలాగే ఉచ్చ మూల త్రికోణ రాశులు యందు రవిచంద్రులకు మారకాధిపత్యము కలిగిన వారి దశలు మారకప్రదము కాగలవు అని చెప్పని చెప్పడం జరిగింది. తులారాశి 6వ స్థానమై అందు కుజుడున్న ఆ కుజదశ మృత్యుప్రదమవుతుంది అని చెప్పని చెప్పడం జరిగింది. వృశ్చిక రాశి 10వ స్థానమై అందు చంద్రుడున్న ఆ చంద్రదశ మృత్యుప్రదము అని చెప్పని చెప్పారు. లాభాధిపతి నైసర్గిక పాపగ్రహమై 11వ స్థానంలో తాను ఒక్కడే ఉన్న అతని దశ యందు మారకప్రదము కాగలదు అన్నారు. లాభాధిపతి నైసర్గిక పాపగ్రహమై 11వ స్థానంలో తానొక్కడే, లాభాధిపతి లాభస్థానంలోనే ఉండి అక్కడ పాపగ్రహం అయితే గనక అతని దశ మారకం కాగలదు అని చెప్పని చెప్పడం జరిగింది. అష్టమాధిపతి నుండి రాశి నుండి 5, 9 రాశుల యందు ఉన్న రాహుదశ మారకప్రదము అని చెప్పని చెప్పడం జరిగింది. ఇక్కడ రవి యొక్క స్ఫుటము అంటే ఎన్ని డిగ్రీల్లో ఉన్నారో ఆ డిగ్రీలు, అలాగే కుజుని యొక్క స్ఫుటము అంటే ఎన్ని డిగ్రీల్లో ఉన్నారో అవి, వాటిని గుణించి ఆ మొత్తాన్ని 360 చేత మనం భాగించగా ఏర్పడు రాశి ఏదైతే అవుతుందో అది గోచారంలో రవి అక్కడికి వచ్చినప్పుడు కూడా మరణం కలుగుతుంది అని మనము చెప్పవచ్చు. మిథున కన్య ధనుర్మీన లగ్నములకు 7, 11 స్థానాధిపతుల దశాంతర దశలు మారకప్రదములు అన్నారు. మిథున కన్య ధనుర్మీనాలు ఇవి ముఖ్యంగా చూడండి ద్విస్వభావ రాశులు. వీరికి 7, 11 దశలు కానీ అంతర్దశలు కానీ, 7వ దశలో 11వ అంతర్దశ, 11వ దశలో 7వ అంతర్దశ. అంటే దశ అంటే ఇక్కడ అధిపతి గురించి చెప్తున్నా. అన్ని దశలు మనకి లేవు, 9 దశలే ఉండటం జరిగింది. అలాగే మళ్ళీ మేషము మొదలై వృశ్చికం వరకు గల రాశుల్లో ఒకటి జన్మలగ్నమై అందు శని ఉండి ఎడల మారక దశలో శని అంతర్దశ మృత్యువునిచ్చును అన్నారు. ఈ మధ్యలో ఉండి ఆ లగ్నమైన ఎడల మారక దశలో శని అంతర్దశలో మృత్యువునిస్తాడు అని. జన్మ లగ్నమై అందు శని ఉండాలి, లగ్నంలో శని ఉన్నప్పుడు వారికి ఇబ్బంది పెడుతుంది అని చెప్పని చెప్పడం జరిగింది. అలాగే వృషభ సింహ వృశ్చిక కుంభములు జన్మలగ్నములై ఉన్న ఎడల 3, 9, 12 స్థానాధిపతుల దశ అంతర్దశంలో మారకమునిస్తాయి అని చెప్పని చెప్పడం జరిగింది. అలాగే షష్టాష్టమ వ్యయాధిపతులు భాగలిప్తలను కలుపుకోగా నేర్పడు రాశి భాగలిప్తలకు 7, 9 రాశుల్లో గోచార శని వచ్చినప్పుడు కూడా మరణం కలుగుతుంది అని చెప్పని చెప్పడం జరిగింది.
అలాగే కొంత ఏలినాటి శని నడిచేటప్పుడు, అష్టమ శని నడిచేటప్పుడు, చతుర్థ శని నడిచేటప్పుడు వారి మహర్దశలు ఎలా ఉన్నాయి అనేది కూడా చూడాలి. గోచారంలో మనం చెప్పుకునేటప్పుడు వీటి ప్రభావం కూడా ఆ మనిషి పైన ఉంటుంది అని మనము చెప్పవచ్చు. అలాగే షష్టాధిపతి దశ నడిచేటప్పుడు ముఖ్యంగా కొంత ఇబ్బంది పెట్టిన, అష్టమాధిపతి దశ నడిచేటప్పుడు ఇబ్బంది పెడతారు. అలాగే ద్వాదశాధిపతి వ్యయాధిపతి దశ నడిచేటప్పుడు కూడా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఆయా దశాభుక్తుల్ని కూడా మనము లోతుగా పరిశీలించి అధ్యయనం చేసే మనము చెప్పవలసి ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి.